Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం బెంగళూరు నేషనల్ హైవే పైన బూర్గులా జంక్షన్ దగ్గర ఇక్కడి నుంచి రాయికల్ టోల్ గేట్ జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. షాద్ నగర్ వచ్చేసి జస్ట్ మనకు ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. రీజనల్ రింగ్ రోడ్ వచ్చి జస్ట్ ఈ సరౌండింగ్లోనే రాబోతుంది. అయితే ఈ సరౌండింగ్లో మనకైతే ఒక అద్భుతమైన మూడు వందల గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. ఆ మూడు వందల గజాల ప్లాట్ మీకు చూపిద్దామని వచ్చేసాను చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి వీడియో అయితే చూపిస్తున్నాను, మంచి ప్రాపర్టీ. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే మనం అబ్జర్వ్ చేస్తున్నామో ఇది జస్ట్ బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి, జస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ అనమాట. వెహికల్స్ వెళ్ళేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక థర్టీ మినిట్స్ వెళ్తే థర్టీ కిలోమీటర్స్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో మనకి ఎయిర్పోర్ట్ అనేది వచ్చేస్తుంది. రీజనల్ రింగ్ రోడ్ కానీ అవన్నీ మంచి సరౌండింగ్లో ఉన్నాము. ఈ చుట్టుపక్కల మంచి మంచి ఇండస్ట్రీస్ ఉన్న ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి, దానివల్ల మంచి గ్రోత్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఇది మొత్తం కూడా ఇది మోతిగన్పూర్ రోడ్డుకు ఉంటుంది. బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ మూడు వందల మీటర్లు అనమాట. అయితే ఇక్కడ మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇది డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా మనకి జస్ట్ ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లే వస్తుంది. అలానే ఇటు పక్క చుట్టుపక్కల మనకు ఎలికట ఇండస్ట్రియల్ ఏరియా కానీ, రీజనల్ రింగ్ రోడ్ కానీ, షాద్ నగర్ కానీ, సో ఇవన్నీ కూడా మనకు దగ్గరలో ఉన్నాం. మనకి ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనకు చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. జస్ట్ థర్టీ మినిట్స్లో మనం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇది సిక్స్టీ ఫీట్ రోడ్. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్కి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మనకైతే వచ్చేసింది. మనకు సైజు కూడా అయితే ఫిఫ్టీ సిక్స్టీ సైజులో ఉంటుంది. East facing plot sixty feet రోడ్కి అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇవాళ చూసుకుంటే మనకు హైవే మీద ఎక్కడ అడిగినా కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు గజం చెప్తున్నారు కొత్త వెంచర్లో. అటువంటి దగ్గర అటువంటి సిచ్యువేషన్లో మనకి ఇక్కడ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్తంభం దగ్గర మనకి ఏదైతే చూడండి, ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి జస్ట్ మనం లోపలికి రాగానే మనకి ఏదైతే ఇక్కడ స్టోన్ కనబడుతుందో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ కనబడుతుంది కదా మనకి, ఈ స్టోను. ఆ స్టోన్ దగ్గర నుంచి మనకి ఇక్కడ ఒక స్టోన్ అయితే చెట్లల్లో ఉందన్నమాట దీని దగ్గర. సో ఇది మొత్తం కూడా ఇదే అనమాట ప్లాట్ అయితే. ఇది యాభై అరవై సైజులో మూడు వందల గజాల ప్లాట్ అనమాట. మూడు వందల గజాల ప్లాట్ అయితే మనకు సేల్కి వచ్చేసింది. మంచి లొకేషను, క్లియర్గా చూడండి ఎంత మంచిగా ఉందో. సో ఫ్రెండ్స్, మంచి ప్లాటు, పక్కనే చిన్న చిన్న ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి, మంచి ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది. So sixty feet road, east facing, మూడు వందల గజాల ప్లాటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.